నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ కృష్ణాయ నమః. మనకి యోగాల గురించి ఎప్పుడు చెప్పుకుంటున్నాం కదా, చెప్పుకోవాలి కూడా. అయితే మనకి ఏంటంటే ఈ సెప్టెంబర్ నెలలో, అంటే సెప్టెంబర్ నెల కన్నా సెప్టెంబర్ అనే దానికన్నా ఆగస్టు పదిహేడు నుంచి గ్రహాల రాజైనటువంటి సూర్యుడు, కేతు ఈ ఇద్దరు కలిసి సంయోగం చెంది విశేషమైన యోగాన్ని కలిగిస్తున్నారు. అది ఎప్పుడు? పద్దెనిమిది ఏళ్ల తరువాత మళ్ళా ఇప్పుడు జరిగిందనమాట. ఆగస్టు పదిహేడో తారీఖున జరిగింది. ఆ మళ్ళీ పద్దెనిమిది ఏళ్ల కన్నా ముందు జరిగింది, తిరిగి మళ్ళా మనకి ఇప్పుడు జరగబోతోంది. విశేషమైన లాభాలను ఇద్దరూ తెచ్చుకొస్తున్నారు. గ్రహాల రాజు కేతువు కూడా. కేతువు ఏం సామాన్యుడు కాదు, చాలా చక్కని జ్ఞానాన్ని, విజ్ఞానాన్ని, మంచి ఫలితాలను ఇవ్వబోతుంటాడు. అయితే పద్దెనిమిదేళ్ల తరువాత జరిగే ఈ సూర్య కేతువుల యొక్క సంయోగంలో మూడు రాసుల వాళ్లకు సమస్యలు వచ్చే అవకాశం ఉంది. ముందుగా నేను ఆ మూడు రాసుల వాళ్ళకి చెప్పేస్తాను. ఆ తరువాత మిగిలిన రాసుల వాళ్ళకి నేను ఎలా ఉండబోతోంది, ఏం చేయాలి అనేది చెప్తాను. అయితే ఈ ఆగస్టు పదిహేడున గ్రహరాజులకి రాజైనటువంటి సూర్యుడు సింహరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. కేతువేమో ఇప్పటికే సింహరాశిలో ఉన్నాడు ఆల్రెడీ. ఈ సూర్యుడు కూడా ఇక్కడికి సింహరాశిలోకి మొన్న ఆగస్టు పదిహేడో తారీఖున జాయిన్ అయ్యాడు. అంటే ఇద్దరూ కలిసి ఇప్పుడు సింహరాశిలో సంచారం చేస్తున్నారు. ఇది ఎప్పుడు జరిగింది? పద్దెనిమిదేళ్ల క్రితం జరిగింది. మళ్ళా ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో జరగబోతోంది అనమాట. అయితే ఆ వీటి నుంచి ఒక్కొక్కరికి ఎలాంటి ఫలితాలు వస్తాయి అంటే, మనకి కాలానుగుణంగా ఈ రాసులు, గ్రహాలు ఒక దాంట్లోకి ఒకటి జరగడం అనేది, మారడం అనేది ఇది నిత్యం జరిగే ప్రక్రియ. ఇందులో వింత ఏమీ లేదు. ఖగోళంలో ప్రతిరోజు ప్రతి సమయంలోనూ జరిగే ఈ ఆ ఫలితాలు, అంటే ఈ యొక్క సంచారాలు మనం ఎలా నడుస్తూ ఉంటామో అక్కడ గ్రహాలు కూడా ప్రతినిత్యం మారుతూ వెడుతూ సంచారం చేస్తూ ఉంటాయన్నమాట. ఆ సంచార ఫలితాలే మనకి ఇక్కడ దేశకాలమాన పరిస్థితులు బట్టి మనుషులకి అందరికీ కూడా ఎలాంటి ఫలితాలు ఇస్తున్నారు అనే అంశంలో చూసుకున్నట్టయితే కనుక ఈ సంయోగము ద్వాదశ రాశుల వారి మీద ఎలాంటి ఫలితాలు ఇస్తోంది, ఎలాంటి ఆ నెగిటివ్స్ ఎదుర్కోవాలి వీళ్ళు, ఎలాంటి సంతోషాలను పొందాలి, ఎలాంటి శుభాలను ఆస్వాదించాలి అనే అంశాలను ఉద్యోగ పరంగాను, ఆ తరువాత ఆరోగ్య పరంగాను, తర్వాత వ్యాపార పరంగాను ఎలా ఉండబోతోంది అనే అంశంలో ముందుగా మంచిగా అంటే ఈ జాగ్రత్త పడవలసిన రాసులను చెప్పేస్తాను. అది తదుపరి రాశి ధనస్సు రాశి. ఈ రాశి వారికి మీ యొక్క పనుల్లో ఆలస్యం అవ్వడము, ఆర్థిక ఇబ్బందుల్లో పడ్డము, ఆ ఆకస్మిక ధన నష్టం జరగడము, ఆ లేదంటే వృత్తిపరంగాను లేదా ఉద్యోగ పరంగాను లేదా అంటే ఎక్కడో దగ్గర మీకు నష్టమయ్యే అవకాశం కనబడుతోంది. స్థిరచరాస్తులు మిమ్మల్ని మోసం చేసి మీకు రావాల్సిన ఆస్తిని వేరే వాళ్ళు, అది మీ తల్లిదండ్రులు చేయొచ్చు, మీ స్నేహితులు చేయొచ్చు, మీ దాయాదులు చేయొచ్చు, వేరే వాళ్ళకి అంటే మీకు రావాల్సిన వాటాని వేరే వాళ్ళకి ఇవ్వడమో, మిమ్మల్ని మసిపోయడమో ఇలాంటివి జరిగే సూచనలు కనబడుతున్నాయి. ఆ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. కాస్త ఇంటి వాతావరణము కలతతోనూ మనస్పర్ధలతోనూ ఉండే అవకాశం కనబడుతోంది. ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి. ప్రయాణాల వల్ల శారీరక అలసట కలగడంతో పాటు ముఖ్యమైన కార్డ్స్ కానీ, డాక్యుమెంట్స్ కానీ, ధనము కానీ పోగొట్టుకునే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. అది బంగారం కావచ్చు, డాక్యుమెంట్స్ కావచ్చు, ధనం కావచ్చు, మీ కార్డులు కానీ పోగొట్టుకునే అవకాశం ఉంది. ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. పై ఉద్యోగస్తులు మీ అంటే ఉద్యోగస్తులు అయితే కనుక మీ పై అధికారులు, పై ఉద్యోగస్తులు మిమ్మల్ని ఒత్తిడికి గురి చేసి టార్గెట్ల నిమిత్తంగా కానీ, మీరు సరిగా పని చేయట్లేదని కానీ, లేదా కొత్తగా చేరినప్పుడు you are unfit అనడం కానీ, లేదా you are not for fit for this job అనడం కానీ, ఇలా ఏదో ఒక రకంగా మిమ్మల్ని మానసికంగా ఇబ్బంది పెట్టేటట్టుగా కనబడుతోంది. ఆ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. అయితే ఇంకా ఆరోగ్యపరంగా చూసుకున్నట్టయితే కనుక ఎటువంటి అనారోగ్య సూచనలు కనిపించట్లేదు. శారీరక అలసటే కనిపిస్తోంది. దాని విషయం పట్ల జాగ్రత్తలు తీసుకోండి. అయితే మీకు చెప్పదగిన పరిహారము సూర్యుడికి సంబంధించి కేతువుకు సంబంధించినటువంటి నవగ్రహ ఆలయ దర్శనం చేసుకోవడంతో పాటు పసుపు రంగు వస్త్రాలను ధరించి ఏ పని మీదైనా వెళ్ళినా కానీ గురు సంబంధిత ఆలయాలు దర్శించుకోవడంతో కొంత సానుకూల ఫలితాలు పొందే అవకాశం కనబడుతోంది. నమస్తే.